Hello hi, welcome back to my channel. So today recipe వచ్చేసి దొండకాయ టమాటా చట్నీ అండి. సూపర్గా ఉంటుంది. సో ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, అదేవిధంగా టిఫిన్స్లోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అయితే గ్యాస్ పైన ఒక బాణీ పెట్టేసుకొని దానిలో రెండు టేబుల్ స్పూన్ వరకు అయితే మనం నువ్వులను అయితే వేయించేసుకోవాలి. నువ్వులు వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసేసుకొని అదే బాణీలో వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ తీసేసుకోవాలి. నేనైతే పావు కేజీ దొండకాయలు తీసుకున్నానండి. దానిలోకి పది పచ్చిమిరపకాయలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. పచ్చిమిర్చిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. అదే బాణీలో దొండకాయ ముక్కలు అయితే సన్నగా తరిగి తీసుకుంటే చక్కగా త్వరగా వేగిపోతాయండి. సన్నగా నేనైతే వేగడానికి మూత అయితే పెట్టేస్తున్నాను. ఇవి వేగిన తర్వాత దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు యాడ్ చేశాను. మీడియం సైజ్ టమాటాలు అయితే రెండు తీసుకున్నానండి. వాటిని కూడా వేయించేసుకుందాము. అదేవిధంగా చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండుని అయితే యాడ్ చేసుకుందాము. దీనిలో సాల్ట్ని కూడా యాడ్ చేసి మొత్తం కలిపేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఉంచేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం ఒక మిక్సీ బౌల్ తీసేసుకొని దానిలో ముందుగా వేయించిన పచ్చిమిర్చిని యాడ్ చేయాలి. దానిలో వచ్చేసి తర్వాత నువ్వులు కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలను అయితే త్రీ టేబుల్ స్పూన్ వరకు అయితే తీసేసుకున్నాను. మీకు పచ్చిమిరప పచ్చి కొబ్బరి ముక్కలు లేకపోతే దాని ప్లేస్లో పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. దొండకాయలు టమాటాలు కూడా యాడ్ చేసేసాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఐదారు వెల్లుల్లి రెబ్బలను అయితే యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి. అదేవిధంగా దీనికోసం అయితే మనం ఇప్పుడు గ్యాస్ పైన పోపునైతే పెట్టేసేసుకుందాము. అదే బాణీలో వచ్చేసి త్రీ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ తీసేసుకొని పోపు దినుసులు మొత్తం అయితే నేను యాడ్ చేసేస్తున్నానండి. ఈ పోపు దినుసులు వేగిన తర్వాత దీనిలో రెండు రెల్లల కరివేపాకు, మూడు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసి ఈ పోపుని చట్నీలో యాడ్ చేస్తున్నాను. పోపు చల్లారిన తర్వాత యాడ్ చేసుకోండి. చట్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీ వీడియో కానీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసేయండి. ట్రై చేసి కామెంట్స్ అయితే నాకు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.